నిన్న బీఆర్ఎస్ నాయకుడు రావుల శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ గౌరవనీయ భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గురించి అవాక్కులు చెవాకులు మాట్లాడడం జరిగింది. బిడ్డ రావుల శ్రీధర్ రెడ్డి గారు, నీ చరిత్ర మర్చిపోయినవా? నువ్వు ఏం చేసినావో ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎట్లా బీజేపీ ఆఫీసులో కిషన్ రెడ్డి గారి దగ్గర కాళ్ళ బేరానికి పడ్డావో, ఎట్లా నీకు టికెట్ ఇచ్చినటువంటి బీజేపీ పార్టీనే మోసం చేసి బీఆర్ఎస్ పార్టీలో దొర గడిల్లో కేసీఆర్ ఫామ్ హౌస్లో బానిస లెక్క బతకాలనుకున్న నువ్వు అక్కడ బానిస లెక్క ఉంటే మంచిదే, మాకేం నా ఇబ్బంది లేదు. కానీ తెలంగాణలో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎంపీల్లో ఒకరైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి సాధారణ గ్రామ స్థాయి నుంచి, కార్యకర్తల గ్రామ స్థాయి నుంచి యువజన కాంగ్రెస్ జాతీయ జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా 5-6 రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా, పిసిసి వైస్ ప్రెసిడెంట్గా, మీడియా ఇన్ఛార్జిగా దాదాపు 20 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే ఒక సాధారణ స్థాయి కార్యకర్త నుంచి ఈ స్థాయికి ఎదిగినటువంటి మా నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఇవాళ చామల కిరణ్ కుమార్ రెడ్డి గురించి మాట్లాడే కనీస నైతిక అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఇవాళ కల్వకుంట్ల కుటుంబం 10 సంవత్సరాలుగా చేసినటువంటి అవినీతి అక్రమాలను ఇవాళ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ బయట పెడుతున్నానే అక్కస్తోని ఇవాళ దమ్ముంటే మీ కేటీఆర్ను మాట్లాడవను చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఎందుకు కేటీఆర్ని ట్విట్టర్ అకౌంట్ని ఎందుకు బ్లాక్ చేసిండో చెప్తాడు. అంతే తప్ప నువ్వేదో దొరగడిల్లో ఏదో బిస్కెట్లకు ఆశపడి గౌరవ ఎంపీని ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే బిడ్డ రావుల శ్రీధర్ రెడ్డి తెలంగాణలో తిరగలేవు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇవాళ ఇక్కడ చూస్తూ ఎవరు ఊకోరు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ, మా లీడర్ల గురించి కానీ, కార్యకర్తల గురించి కానీ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు. ఇవాళ మీ 10 ఏళ్లలో చేసినటువంటి ఆర్థిక విధ్వంసం గురించి మాట్లాడు. మరి దానికి నీకు సోయి లేదు, దాని గురించి నువ్వు మాట్లాడవు. ఒక గౌరవ ఎంపీ, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఎంపీ గురించి మాట్లాడే ఈ విధంగానైనా మాట్లాడేది? ఇదేనా మీ సంస్కారం? మీ బీఆర్ఎస్ నాయకులకు సంస్కారం ఏ విధంగా ఉందో ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇవాళ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, ఇవాళ ప్రజాసేవ చేసుకుంటూ, ఇవాళ నిరంతరం ప్రజాసేవ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గురించి ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే బిడ్డ రావుల శ్రీధర్ రెడ్డి గారు ఖబర్దార్, తెలంగాణలో తిరగలేవని ఇమ్మీడియట్గా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డికి నువ్వు క్షమాపణ చెప్పాలని తెలియజేసుకుంటున్నాను. Thank you మిత్రులు.